కథా కాలక్షేపం నుంచి యద్దనపూడి సులోచనారాణి గారు రచించిన పెళ్ళి పిల్లలు జీవితం పార్ట్ 2ని అందిస్తున్నాం. నివేదిత ఉత్తరం అక్కడ పెట్టి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి కూతురికి జవాబు వ్రాసింది. ప్రియమైన ప్రశాంతికి, అమ్మ ఆశీస్సులు. నువ్వు వ్రాసిన ఉత్తరం అందింది. సంగతులు తెలిసినాయి. అల్లుడు రవికి త్వరలో ప్రమోషన్ వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సందీప్ ఆరోగ్యం జాగ్రత్త. పిల్లలు చిరుమొలకలు లాంటి వాళ్ళు. ఆ వయసులో తల్లి అండదండలు వాళ్ళకి ఎంతైనా అవసరం. ప్రశాంతి, నువ్వు నా గురించి చాలా ఆలోచనలు చేస్తున్నావు. నేను ఒంటరిగా ఉంటున్నానని నువ్వు బాధపడుతున్నావు. ఈ ఒంటరితనం నన్ను బాధించటం లేదు. పైనుంచి ఆనందం కలగచేస్తుంది. నా మనసులో ఒంటరితనమే లేదు. మీరు ముగ్గురు నా దగ్గరే ఉన్నారు. నేను మీతోనే ఉన్నాను. ఈ బలమే నేను ఎక్కడున్నా ఒకటేనన్న భావన కలిగిస్తుంది. రవి చెప్పింది నిజమే. మీరిద్దరూ కోట్లాడుకుంటే నేను చూడలేను. అవి మీ వ్యక్తిగత విషయాలు. మీరు ఆ సమయంలో దెబ్బలాడుకున్నా వెంటనే రాజీ పడిపోతారు. నేను అక్కడ ఉంటే కలగ చేసుకోక తప్పదు. అందుకే ఎవరికైనా పెళ్లి అవగాహన ఎవరి సంసారం వాళ్ళకి ఉండాలి. అందులో పరుల జోక్యం ఉండకూడదు. చివరికి వారి తల్లిదండ్రులైనా సరే. ఇంకొకరు ఎవరైనా ఇంట్లో ఉంటే మనిషికి తన పంతమే నెగ్గాలి అనే పట్టుదల వస్తుంది. ప్రశాంతి, నువ్వు రవి, సందీప్ ఆనందంగా ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఏ తల్లికైనా కన్న పిల్లలు సుఖం కంటే మించిన ఆనందం ఇంకేం ఉంటుంది? నీ సంసారము, సరదాలు, ఆనందాలు, కష్టనిష్ఠూరాలు నువ్వు చెప్తుంటే వినటంలోనే నాకు ఎక్కువ సంతోషం కలుగుతుంది. నేను ఒంటరితనంతో బాధపడటం లేదు. దయ ఉంచి నువ్వు ఇది బాగా అర్థం చేసుకో. నా ఆరోగ్యం బాగుంది. కాలక్షేపానికి కూడా లోటు లేదు. నా స్నేహితురాలు విమల నాతోనే కలిసి ఉంటుంది. నా ఆరోగ్యం బాగాలేక నేను నాకుగా ఏమీ చేసుకోలేనప్పుడు తప్పకుండా మీ దగ్గరికి వస్తాను. నాకు మీరున్నారు. కాస్త కబురు తెలిస్తే రెక్కలు కట్టుకోవచ్చి వాళ్తారు. నేను ఒంటరి దాన్ని కాను అనే ఈ ధైర్యమే నాకు ఎంతో బలం ఇస్తుంది. నీ దగ్గర ఉండటానికి నాకే అభ్యంతరం లేదు. జీవితంలో ప్రతి వ్యక్తి ఎదుటి వారితో సంబంధ బాంధవ్యాలు బాగుండాలి అంటే కొన్ని నియమాలు పాటించాలి అని నా నమ్మకం. వాళ్ళు చివరికి కన్నపిల్లలు అయినా సరే నేను నీ దగ్గర ఉంటానే అనుకో. నా కోసం ఏ విమలో వస్తుంది. ఆవిడ వాగుడుకాయ వస్తే నన్ను వదిలి ఒక్క పట్టానా పోదు. ఇది మీకు ఇబ్బంది కలిగించవచ్చు. నువ్వేమీ అనుకోకపోయినా రవి పెద్దవాళ్లు పోనీలే అని సరిపెట్టుకున్నా నాకే మనసులో మీకు ఏదైనా ఇబ్బంది కలిగిస్తున్నానేమో అనే బాధ పీకుతూ ఉంటుంది. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఇలాంటివి అనేకం ఉండవచ్చు.
నేను నారీ సేవా సమితిలో చేస్తున్న ఉద్యోగం పోయింది. ప్రెసిడెంట్ గారి రికమెండేషన్తో ఉద్యోగం వేరే వాళ్లకి కట్టపెట్టాల్సి వచ్చిందట. నన్ను తీసేశారు. వారం రోజులు ఇంట్లోనే ఉన్నాను. ఏమీ తోచలేదు. నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి ముగ్గురి పిల్లల సందడితో కిటకిటలాడుతుంటే నా జీవితం స్తబ్దుగా కూర్చోవాలంటే చేత కావటం లేదు. పత్రికలో అడ్వర్టైజ్మెంట్ పడింది. వృద్ధుడు అనారోగ్యవంతుడు అయినా ఒక వ్యక్తికి ఆలనా పాలనా చూడటానికి ఒక మనిషి అవసరమని నేను అప్లై చేశాను. ఆ ఉద్యోగం నాకు వచ్చింది. వెళ్ళాను. ప్రశాంతి, నా జీవితంలో ఎన్నడూ పొందని ఆశ్చర్యం పొందాను. ఆ వ్యక్తి ఎవరో తెలుసా? అతను వృద్ధుడు కాదు, అనారోగ్య మనిషి కాదు, భార్గవ అని నా చిన్నప్పుడు నాకు తెలిసిన వ్యక్తి. మా పరిచయం కొద్దిపాటే అయినా ఆ జరిగిన సంఘటనల వల్ల మేమిద్దరము ఒకరికొకరు బాగా గుర్తున్నాం. చిన్నప్పుడు తాతయ్య గారి ఊళ్ళో మా ఇంటికెదురుగానే వాళ్ళుండేవారు. అతను సెలవులకి వచ్చాడు. కలిసి ఆడుకునేవాళ్లం. ఒకసారి నేను స్తంభాన్ని ఆనుకుని చెరుకుగడ్డ తింటుంటే వెనక నుంచి వచ్చి నా జడ ఆ స్తంభానికి ముడివేసి పారిపోయాడు. నేను వాళ్ళమ్మకి చెప్పి కొట్టించాననుకో. వాళ్ళ తాతగారికి అసలే చాలా కోపం. ఆ రోజంతా ఆడపిల్లని ఏడిపించినందుకు శాస్తిగా ఎర్రటి ఎండలో నిలబెట్టి పనిష్మెంట్ ఇచ్చాడు. అతను ఎండలో చెమటలు కారుతూ నిలబడితే నేను కిటికీలోంచి చూసి వెక్కిరించి బాగా అయిందిలే అని చప్పట్లు కొట్టాను. అతను ఒళ్ళు మండి క్రిందనున్న రాయి తీసి టపీమని విసిరాడు. అది వచ్చి నా కన్నుకు తగిలింది. ఆ కోపం బాగా పెట్టుకుని ఒకసారి అతను మంచి బట్టలు వేసుకుని వెళ్తుంటే ఇంకు పోశాను. ఇంకోసారి జామ చెట్టు మీద ఊపాను. చివరికి పెద్దవాళ్లు కల్పించుకుని మా ఇద్దరికి రాజీ కుదిర్చారు. ఇంకా స్నేహితులం అయ్యాం. వాళ్ళింట్లో ఒక కెమెరా ఉండేది. అతను నాకు ఫోటోలు తీయడం నేర్పేవాడు. దారిలో ఆవుని, వీధిన వెళ్లే కూరలమ్మే మనిషిని ఇలా తీసేవాళ్లం. ఒకసారి అతన్ని తీశాను. ఆ ఫోటో చాలా బాగా వచ్చింది. అది గురి దక్షిణగా ఇచ్చాను. అతను వాళ్ళ ఊరు వెళ్ళిపోయాడు. తర్వాత ఆ వేసవిలోనే నా పెళ్లి అయిపోయింది. తర్వాత మేము ఇద్దరము ఒకరిని ఒకరు చూడలేదు. హఠాత్తుగా ఇలా కలుసుకున్నాం. అతను వృద్ధుడు కాదు, ఆరోగ్యవంతుడు కాదు. అతను ఒక పుస్తకం రాస్తున్నాడు. అతని ఆలనా పాలనా చూడాలి. ఉత్తరాలు టైప్ చేసి పెట్టాలి. పని మనిషిని పెట్టుకుంటే ఒకసారి ఒక ఆవిడ అతను లేని సమయంలో డబ్బు దశకం ఎత్తుకుని పారిపోయింది. ఇంకోసారి ఇంకో అతను భార్గవ లేనప్పుడు ఇంటికి అమ్మాయిని తీసుకువచ్చి అతని పక్క మీదనే శృంగారం వెలగబెట్టేవాడట.
పని వాళ్లతో విసిగిపోయిన వాళ్ళు నిజాయితీగా, సేవాపరంగా, బాధ్యతగా ప్రవర్తించే వ్యక్తి కోసం ఆ విధంగా అడ్వర్టైజ్ చేశారు. భార్గవిని చూస్తే గమ్మత్తుగా అనిపించింది. అప్పుడు అతని జుట్టు ఎంత ఒత్తుగా ఉండేదని. ఆ క్రాఫు దొరకపుచ్చుకొని ఒకటే గుంజటం నాకు బాగా గుర్తుంది. ఇప్పుడు బాల్డ్ హెడ్. చిత్రం ఏమిటంటే మా ఇద్దరికి ఆ జ్ఞాపకాలు చెప్పుకొని నవ్వుకుంటుంటే తమాషాగా ఉంది. ఎంతో ఉత్సాహం వస్తున్నట్టుగా అనిపించింది. అప్పుడు అతన్ని తిట్టి కొట్టించినందుకు గాను ఇప్పుడు అతని పనిలో సహాయపడి ఆ పని పూర్తి అయ్యేలా సహకరిస్తానని అన్నాను. ప్రశాంతి, అతనికి మీ గురించి చెప్పాను, మిమ్మల్ని చూడాలని ఉంది అన్నాడు. ఉదయం 9:30కి భోజనం చేయగానే ఆఫీస్కి వెళ్తాను. అతని ఉత్తరాలు స్టార్ట్ చేస్తాను. ముఖ్యమైన వాటికి జవాబు వ్రాస్తాను. కొన్నిటికి అతను డిక్టేట్ చేస్తాడు. అవి చాలా తక్కువ అని చెప్పాలి. అతను 9:30 గంటలకి అతని లైబ్రరీలోకి వెళ్తాడు. నేను ఆ గదిలోకి వెళ్ళి నేను వచ్చానని తెలియచేయటానికి అన్నట్లు విష్ చేస్తాను. అతను 10 గంటలకి లేట్గా బ్రేక్ఫాస్ట్ చేస్తాడు. నేను బ్రెడ్ టోస్ట్ కానీ యాపిల్స్ కానీ ఇడ్లీ కానీ తయారు చేసి ప్లేట్లో పెట్టి తీసుకువెళ్తాను. అతను పుస్తకం చూస్తూనే తింటాడు. కాఫీ తాగగానే ఆ వస్తువులు తీసుకుని వచ్చేస్తాను. ఇంకా ఒక గంట వరకు చిన్న శబ్దమైనా తను మండిపడతాడు. ఆ చుట్టుపక్కల శబ్దం అవ్వకుండా చూడాలి. 1 గంటకి భోజనం, తర్వాత 2 గంటలకు వరకు పడుకుంటాడు. మళ్ళీ 6 గంటల వరకు చదువు. తర్వాత మధ్యలో టీ ఇస్తాను. టీ ఇచ్చినది ఎవరో కూడా చూడడు. నేను శబ్దం చేయకుండా ఆ కప్పు తీసుకుని తలుపు దగ్గర వేసి వస్తాను. 6 గంటలకి బయటికి వస్తాడు. ఇద్దరం ఆ గార్డెన్లో తిరుగుతాం. లేకపోతే ట్యాంక్ బండ్ పబ్లిక్ గార్డెన్కు వెళ్ళి అక్కడ కారు ఆపి కొంత దూరం నడుచుకుంటూ వెళ్తాం. 8 గంటలకి ఇంటికి వెళ్ళేటప్పుడు నన్ను ఇంటి దగ్గర దింపి వెళ్తాడు. అతను ఒక పుస్తకం రాయటంలో నేను సహాయం చేస్తున్నాను. ఇది నాకు చాలా తృప్తిగా ఉంది. ఈ ప్రపంచంలో అందరూ అద్భుతాలు చేయలేరు. ఆ అద్భుతాలు చేయగలిగిన వాళ్ళకి తోడు నీడగా ఉండటం కూడా ఒక అదృష్టమే. ఆ అదృష్టమే నాకు ఇప్పుడు దక్కింది. కాబట్టి ప్రశాంతి, నా గురించి నువ్వు దిగులు పడవద్దు. నేను సంతోషంగా ఉన్నాను. చెప్పానా, మీరు సుఖంగా ఉండటం కంటే సంతోషం నాకింకా లేదు. నాలో జవసత్వాలు ఉన్నంత వరకు ఇలా ఏదో ఒక వ్యాపకం కల్పించుకుని కాలక్షేపం చెయ్యగలను. ఇదే మీకు నాకు కూడా సుఖం. సందీప్కు నా ముద్దులు, రవికి నా ఆశీస్సులు. ఇట్లు మీ అమ్మ.
నివేదిత ఉత్తరం రాసి కవరు అంటిస్తుంటే ఇంతలో కిర్రున శబ్దమైంది. తలెత్తి చూస్తే ఎదురుగా విమల నిలబడి ఉంది. విమల లోపలికి వస్తూనే ముడి పన్నులు తీస్తూ, తల్లి వచ్చావా? ఉత్తరం వచ్చింది చూశావా అంది. ఆ చూశాను, ప్రశాంతి వ్రాసింది. ఇదిగో సమాధానం కూడా వ్రాశాను. నీకేమమ్మా అదృష్టవంతురాలివి, ముచ్చటైన పిల్లలు, వాళ్ళకి నువ్వంటే ఎంతో ఇష్టం. నీకేమైందంట? నువ్వు అదృష్టవంతురాలివి కాదా? నా మొహంలే, నా కొడుకుని కన్నవాళ్ల దగ్గర పడేసి త్రిపాది నక్షత్రంలా తిరుగుతున్నాను. మీ శ్రీవారి దగ్గర నుంచి ఉత్తరం వచ్చిందా? ఆ. ఏమిటట? ఏముంది, పాట మామూలే. నేను కావాలంటే ఆ బోడి ఉద్యోగం మానేయ్ అన్నారు. నివేదిత నిట్టూర్చింది. విమల, మీరిద్దరూ మూర్ఖత్వంతో మీ జీవితాలు అశాంతిమయం చేసుకుంటున్నారు. మీ పట్టుదలలు ఒక్కరైనా వదిలితే బాగుంటుంది. నీకు తెలియదు, ఆయనతో వేగడం మరీ కష్టం. ఆడదాన్ని ఒక ఆటబొమ్మగా అనుకునేవాడితో ఎలా కాపురం చెయ్యమంటావు? నన్ను ఉద్యోగం మానమంటాడు, నేను మానను. నేను ఈ ప్రపంచంలో తల్లిదండ్రుల కంటే, భర్త కంటే నా ఉద్యోగాన్ని నమ్ముతాను అంటూ టవల్ తీసుకుని బాత్రూం వెళ్ళబోతూ, మర్చిపోయాను, ఈ వార్త విన్నావా అంది. ఏ వార్త? హేమ కూతురు రమ స్లీపింగ్ టాబ్లెట్స్ మింగి చనిపోయింది. ఈరోజు హాస్పిటల్లో చేర్చారంట, కానీ లాభం లేకపోయింది. మా కొలిగ్ చెల్లెలికి వాళ్ళు బంధువులు. ఆత్మహత్య కాదని రుజువు చేయాలని వాళ్ళు చాలా తాపత్రయపడుతున్నారంట. హేమ ఊరిలో లేదు. ఈ వార్త వినగానే సాయంత్రం ట్రైన్కి వచ్చిందట. కూతురు డెడ్ బాడీని చూడగానే కళ్ళు తిరిగి పడిపోయిందట. శివ శివ అంది నివేదిత. ఏమిటో హేమకి డబ్బుకి కొదవలేదు. అయినా ఆ కుటుంబం అలా కుక్కలు చింపిన విసిరి అయింది. నీకు తెలుసుగా, హేమ కొడుకు గుండాలతో చేరి ఒక అతన్ని బాధితే అతను చచ్చిపోయాడు. అతన్ని జైల్లో వేశారు. నీకు హేమ కుటుంబం తెలుసు అన్నావు కదూ? నివేదిత తల ఊపింది. ఎలా తెలుసు అడిగింది విమల. హేమ భర్త ప్రశాంతి నాన్నగారు ఒకే ఆఫీసులో పనిచేసేవారు. ఆయన్ని ఎరుగుదువా? ఆ. ఎలాంటివాడు? చాలా మంచివాడు. పరువు ప్రతిష్టలు అంటే ప్రాణం. ఏదో యాక్సిడెంట్లో పోయారని విన్నాను. అవును, మా వారు ఆయన క్యాంపుకి వెళ్తూ జీపుకి యాక్సిడెంట్ అయ్యి ఇద్దరూ పోయారు. ఏమిటి, ఇద్దరు ఒకేసారి పోయారా? నాకు తెలియనే తెలియదు సుమా. విమల ఆశ్చర్యంగా కొత్త విషయం వింటున్నట్లుగా చూసింది. అవును, హేమ భర్త మాధవరావు, నా భర్త సుందర్ ప్రసాదరావు ఇద్దరూ ఒకేసారి ఒకే చోట పోయారు అంటుంటే నివేదిత చూపులు శూన్యంలో చిక్కుకున్నాయి. ఆ భయంకరమైన రాత్రి, ఆ సంఘటన నిన్న జరిగినట్టే ఉంది.
నివేదిత 4 సంవత్సరాల ప్రశాంతిని ముందు కూర్చోపెట్టుకుని జడవేస్తుంది. 2 సంవత్సరాల ఆనంద్ అక్కడే బొమ్మ రైలుతో ఆడుకుంటున్నాడు. ఏమేవ్, నా పెన్ను కనిపించటం లేదేమిటి? లోపలి గదిలో నుంచి ప్రసాదరావు కేక పెట్టాడు. నివేదిత కూతురికి జడవేయటం మధ్యలో ఆపి లేచింది. మళ్లీ నెలలు నిండుతున్న మనిషి కావటం వల్ల భూమి మీద చెయ్యి ఆంచి మెల్లగా లేచింది. నివేదిత గదిలోకి వచ్చింది. పెన్ డ్రాయర్లో పేపర్ల మధ్య ఉంది. అబ్బా, ఎంతసేపు వెతికాను, నాకు కనిపించలేదు. నీ చేతివేళ్లకి కండ్లున్నట్లు వస్తువులు ఇట్టే దొరికిపోతాయి. ఏమిటి అంటున్నా ప్రసాద్ భారంగా కనిపిస్తున్న భార్యని క్షణంసేపు చూడగానే భుజం మీద చెయ్యి వేసి దగ్గరకు తీసుకున్నాడు. ఆ గుండ్రాటి ముఖంలో నుదురు మీద మెరుస్తున్న చెమటని తుడుస్తూ, చెమటలు పోస్తున్నా ఏమిటి, నీరసంగా ఉందా అన్నాడు. ఆ కంఠంలో ఎనలేని ఆప్యాయత, శ్రద్ధ కనిపిస్తున్నాయి. లేదండి, నాకేం నీరసం. మీరు తెచ్చే పళ్ళు, బిస్కెట్స్ తినేసరికి ఎవరికైనా నీరసం ఉంటుందా అంటూ నవ్వింది. నేను ఈ రాత్రి ఊరు వెళ్తున్నాను. 2 రోజుల్లో వచ్చేస్తాను. నీకేం భయం లేదుగా? నాకేం భయం లేదండి. లేడీ డాక్టరు డేటు కరెక్ట్గానే చెప్పిందిగా. పురుడు ఇంకా 15 రోజులకు గాని రాదుగా? రాదండి. క్రితం 2 సార్లు సరిగ్గా ఆవిడ చెప్పిన టైంకే వచ్చింది. మీరు కంగారు పడకండి. మీరు వచ్చే వరకు నాకేమీ డెలివరీ కాదు. అతను నివేదిత తలని గుండెలకి ఆనిచ్చుకున్నాడు. ఏమో, నాకు ఈ సమయంలో నిన్ను వదిలి వెళ్లాలంటే గాబరగా ఉంటుంది. క్యాంపుకు వెళ్ళినా నా మనసంతా ఇక్కడే ఉంటుంది. ఈ వీధిలో అందరూ మీకు భార్య కొంగు విడువని ప్రబుద్ధుడని పేరు పెట్టారండి. మీరు చేయటం కూడా అలాగే చేస్తారు. ఎవరు ఏమన్నా నాకేం పర్వాలేదు, నేను లక్ష్య పెట్టను. నివేదిత, మీ నాన్న నాకు ఆస్తిపాస్తులు లేకపోయినా నిన్ను నేను సుఖపెట్టగలను అనే నమ్మకంతో నాకంటే డబ్బు గల సంబంధం ఇంకోటి వచ్చినా నన్ను ఎన్నుకుని నాకే ఇచ్చి చేశారు. నువ్వు సుఖంగా ఉండేటట్టు చూడటం నా ప్రథమ కర్తవ్యం అనిపిస్తుంది. నిన్ను నేను అనుకున్నంతగా సుఖపెట్టలేకపోతున్నాను. పని మనిషిని పెట్టుకోమన్నా వినవు. ఇంట్లో నాకు అంత ఊపిరాడని పని ఏముంది చెప్పండి? మనమే కదా, వంట చిటికలో చేస్తానాయే. పిల్లలు పని సగం మీరే సహాయం చేస్తారాయే. ఏమో బాబు, పిల్లలు ఇంకా చాలు. ఈసారే నేను బుద్ధి లేకుండా ప్రవర్తించాను అనిపిస్తుంది. అబార్షన్ చేయిస్తాను అంటే నువ్వు వినలేదు. వద్దండి, ఆ మాట అనకండి. అసలు నాకు గుర్తు చెయ్యవద్దు. ఈ ప్రపంచంలో ఇంకో ప్రాణం మనకి రుణపడి ఉంది అనుకున్నాం, అంతే. నివేదిత పొట్ట మీద చెయ్య ఆనిచ్చుకుంది. నేను లేనప్పుడు నువ్వు మాధవరావు గారి భార్య దగ్గరికి వెళ్ళి కూర్చో. ఎక్కువ టైం అక్కడే గడుపు. ఎందుకంటే ఆవిడ చేతుల్లో ఫోన్ ఉంటుంది.
ఏదైనా అవసరమైతే ఆవిడ డాక్టర్ని పిలిపిస్తుంది. ఆవిడ దగ్గరిక? నివేదిత ముఖంలో ప్రసన్నత తగ్గింది. ఏం, ఎందుకలా అంటున్నావు? ఆవిడ సరిగ్గా మాట్లాడదండి. మొన్న కూడా అంతే. దసరా బొమ్మలు పెట్టి మూడో కూతురి చేత పిలిపిస్తే వెళ్ళిన పావు గంటకి కూడా బయటికి వచ్చి పలకరించలేదు. వచ్చినప్పుడు కూడా ఆవిడ వెంట స్నేహితురాళ్లున్నారు. వాళ్లతో మాట్లాడుతూ నిలుచుంది. చూడకపోతే ఏమీ అనిపించదు, కానీ చూసి కూడా నిర్లక్ష్యంగా చేస్తే చాలా బాధ అనిపిస్తుంది. మనం లేని వాళ్లుగా వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు కదండి. క్యాంపుకు వెళ్ళినప్పుడు మీరు మాధవరావు గారికి సుస్థి చేస్తే ఆయన ఆలన పాలన ఎంత చూస్తారు. ఆమె గారి సంగతి వదిలే, ఆయనకి గర్వం లేదు. చాలా కలుపుగోలుగా ఆత్మీయంగా ఉంటారు. మనకి ఆయనే ముఖ్యం. అవును అనుకోండి, అంత సంపాదిస్తున్నా ఆయనకి లేని భేషజం ఈవిడకెందుకండి? అలాంటి ఆడవాళ్ల గురించి నేను వేరే చెప్పాలా? అవసరం లేదనుకోండి. ఆవిడ మీద కూడా నాకేం కోపం లేదు. అది ఆవిడ మన ప్రవృత్తి అనుకుంటాను. కానీ మీరే నన్ను మాటి మాటికి అక్కడికి వెళ్ళమంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. మాధవరావు గారు ఆఫీస్లో నన్ను ప్రత్యేకంగా పిలిచి, ప్రసాదు, మనం ఊళ్ళో లేనప్పుడు నీ భార్యను కాస్త మా ఆవిడకి తోడుగా ఉండమని చెప్పబోయ్. ఆడవాళ్లు ఒకరికి ఒకరు తోడుగా ఉంటారు అన్నారు. అందుకని చెప్తున్నాను. ఆవిడకి ఈ అడవిలో ఏం తోస్తుంది చెప్పు. ఆయన కోసం అయినా నువ్వు వెళ్ళాలి. అలాగేలేండి, నేను క్యాంపు నుంచి త్వరగా తిరిగి వచ్చేస్తాను. మీ పని చూసుకొని ఏకంగా రండి. మధ్యలో వస్తే మళ్ళీ వెళ్ళాలి. అలాగే. ఇద్దరూ బయటికి వచ్చారు. ప్రసాద్ ప్రశాంతిని ఆనంద్ని చెరో చేత్తో ఎత్తుకున్నారు. ఏది టిఫిన్ పెట్టు అన్నాడు. నివేదిత లోపలికి వెళ్లి ఉప్మా తెచ్చింది. తినిపిచ్చు అన్నాడు. నివేదిత ప్రసాద్కి అతను చెరో చంకలో ఎత్తుకున్న ఇద్దరు పిల్లలకి చెంచాతో ఉప్మా తినిపించసాగింది. ఏమండి, ఇంకో పాపాయి వస్తే ఎలా ఎత్తుకుంటారు? చిలిపిగా అడిగింది. ఇదిగో, భుజాలు వంచి చూపించాడు. నివేదిత నవ్వింది. ప్రసాదు పెద్ద అందగాడు కాదు, కాని తెలివిగలవాడు. నివేదితను ఇచ్చి పెళ్లి చేసిన రోజున అందరూ అతను బాగాలేడని విమర్శించిన వారే. తర్వాత నివేదిత సంసారం అతను చూపే మంచి మర్యాద చూసి అతన్ని వేనోళ్లా ప్రశంసించారు. భార్యాభర్తలు అంటే అలా ఉండాలి. ఆ అన్యోన్యత లేకపోయిన తర్వాత ఎంత చదువులు ఉన్నా ఎంత డబ్బున్నా వృధాయే అన్నారు. నివేదిత భర్త గురించి అందరూ అంటుంటే గర్వంగా అనిపించేది.
అతనికి చెప్పి సంతోషపడుతుంటే అతను మాత్రం భార్య ఒడిలో తల దూర్చేసుకుని నవ్వి, ఇందులో నాదేం లేదు, ఈ కాస్త సంపాదించి నీ చేతికి ఇవ్వటం వరకే నాకు తెలుసు. నువ్వు సంసారం గుట్టుగా చేస్తావు. ఎవరు వచ్చినా మన ఇంట్లో దేనికి కొరత లేనట్టుగా అనిపించేటట్టు చేస్తావు. ఇది నీ తెలివితేటలు అనేవాడు. బాగుంది, నేనేం చేశానండి? అంతా నువ్వే చేసేది. పని మనిషిని పెట్టుకోవు. బాగుంది, ఆ పని కూడా లేకపోతే నాకు తోచదే. వంట సామాను తేవటం ఒక్కటి వృధా పోకుండా మనకి ఉపయోగపడేవి మాత్రమే చేసి జాగ్రత్త చేస్తావు. ఒక్క వస్తువు నువ్వు పారేయగా నేను చూడలేదు. బాగుంది, చూసి చూడకుండా పారేయటానికి మనమేమైనా జమీందారులమా? ఆ వస్తువులు పారేస్తే డబ్బు పారేసినట్టేగా. సినిమా షికార్లు అంటూ నా ప్రాణం తీయవు. ఎప్పుడైనా చూస్తే సంతోషమే, చూడకపోయినా వాటి కోసం బాధలేదు. నువ్వు నా ఇంట్లో సంతోషంగా ఉంటావు, అదే చాలా గొప్పతనం. ఏవండి, దయ ఉంచి పొగడ్తలు ఆపుతారా? మీకోసం ఎదురు చూస్తుంటాను. ఇద్దరు పిల్లలున్నారు, వాళ్లతో నాకు అసలే తీరదు. ఇందులో నా గొప్పతనం ఏం లేదు అంది. నసగకపోవటం, అసంతృప్తి చెందకపోవటం, ఏదీ పొందలేకపోయామని ఆరాటపడటం, పొరుగు వాళ్ళు మనకన్నా బాగున్నారని అసూయ పడకపోవటం, ఇదంతా ఒక గొప్పే. మీరు ఈ గొప్పలు చెప్పటం మాత్రం నాకు నిజంగా బాగాలేదు అతని నోరు మూస్తూ అంది. ఇద్దరు ఏ విషయం గురించైనా క్షుణ్ణంగా మాట్లాడేస్తారు. దాపరికాలు లేవు. వాటి వల్ల అనుమానాలకి అస్సలు తావే లేదు. వాళ్ళు ఉండేది 2 గదులే అయినా 5 స్టార్ హోటల్లో ఉన్నంత ఆనందం. వాళ్ళు తినే కూర అన్నమే అయినా పంచభక్ష పరమన్నాలు అన్నంత తృప్తి. రాత్రి అయితే ఇంకా స్వర్గమే. ఆ విధంగా నివేదితకి బయట ప్రపంచం వైపు చూడాల్సిన అవసరం లేదు. ఇంట్లో కడుపు నిండిన మనిషి హోటల్ కనిపిస్తే దూరుదామని ఆశపడడు. ఇంట్లో ఆనందం లభించిన వ్యక్తి పరాయిండ్లల్లో ఆనందం మనకి దొరుకుతుందా అని దొంగలా కాపు వేయడు. ఇంట్లో మనసుని పంచుకునే దాంపత్యం ఉంటే పరాయి వ్యక్తి వైపు కన్నెత్తి కూడా చూడరు. నివేదితకి ప్రసాద్కి బయట ప్రపంచంలో దేనికోసం దేవిరించాల్సిన అవసరం లేదు. ఆ ఇంట్లో గడపటానికి అతను శ్రమపడ్డాడు. ఆ శ్రమ ఫలితం భార్యా పిల్లలతో కలిసి అనుభవిస్తాడు. అందుకే ఆ కుటుంబంలో ఆనందపు పంట పుష్కలంగా ఉంది. జీప్ వచ్చింది. మాధవరావు గారు వచ్చారు. కాస్త వెళ్ళి మావిడికి తోడుగా ఉండమ్మా అన్నారాయన.
ఇన్నావా ఆయన చెప్పింది గుర్తుంచుకో అన్నట్లు చూశాడు ప్రసాద్. త్వరగా వచ్చేస్తాను. భార్య చెయ్యి తాకి పిల్లల్ని గట్టిగా ముద్దు పెట్టుకుని అతను కూడా వెళ్లి జీపులో కూర్చున్నాడు. నివేదిత పని ముగించుకుని ప్రశాంతిని స్కూలుకు పంపి ప్రశాంతి గౌను బట్టలు తీసుకుని హేమా దగ్గరకు వెళ్ళింది. ఊరికే కూర్చుని కంటే ఏదైనా మిషన్ మీద కుట్టుకుంటూ తోడుగా ఉండవచ్చు అనుకుంది. వెళ్లేసరికి తలుపులు వేసి ఉన్నాయి. తలుపు తట్టింది. ఏమిటి? కొట్టినట్టే అడిగింది. హేమా చూపులు నివేదిత కట్టుకున్న చీరని, మెడలో నల్ల పూసల గొలుసుని ఎగాదిగా చూసినాయి. ఏం లేదు, ఈ గౌన్ కాస్త కుట్టుకుందామని. హేమా కళ్ళు తీక్షణంగా అయినాయి. మీకు పని ఉంటే నేరుగా వచ్చేయటమేనా? మాకు తీరుబడి ఉండొద్దు, అవతల నా ఫ్రెండ్స్ ఉన్నారు అంది. లోపల టేబుల్ దగ్గర నలుగురు ఆడవాళ్లున్నారు. పేక టేబుల్ మీద పరిచి ఉంది. క్షమించండి, ఖాళీగా ఉన్నారేమో అని వచ్చాను. ఇంకోసారి వస్తాను. నివేదిత వెనక్కి తిరిగింది. ఆవిడ ఇంకెవరో తోడున్నారనే విషయం సంతోషం కలిగించింది. నివేదిత వెళుతుంటే వెనక నుంచి వినిపించింది. ఒక ఆమె అంటుంది, మన వాళ్ళకి బొత్తిగా డ్రెస్ సెన్స్ ఉండదు. ఆవిడ కట్టుకున్న చీర చూడు, ఆ రంగు, డిజైన్, ఆ కంఠంలో హేళన, తిరస్కారం. అవును, ఇంకొకరు అంగీకరిస్తున్నారు. నివేదిత చీర పట్టుకుని చూసుకుంది. నిజమే, ముదురు రంగు, పెద్ద ప్రింటు. మొన్న ఒక కొట్లో క్లియరెన్స్ సేలు జరుగుతున్నప్పుడు వెళ్ళి కొంది. ఈ చీరని చూసినప్పుడు దాని ధర తప్ప అందం గుర్తు రాలేదు. బయట కొనే ఒక్క చీర ఖరీదుకి 2 చీరలు వస్తాయి, చవకగా వస్తాయి. వాటిల్లో ఎక్కువ డిజైన్స్ మనకి నచ్చినవి ఉండవు. ఇంకా ముందుకి వస్తుంటే మళ్లీ వినిపించింది. ఇద్దరు పిల్లలు ఉన్నట్లున్నారు, మళ్లీ నెలలు నిండి ఉంది. ఒక ఆవిడ అంది, ఈ దేశంలో ఆడవాళ్లకి పనేముంది, పిల్లలు కనడం తప్ప. దేశంలో ఉన్న ఆడవాళ్లందరి చరిత్రలు కాసి వడబోసినట్టే వ్యాఖ్యానం. నివేదిత అప్రయత్నంగా పొట్టమీద చెయ్యి వేసుకుంది. వారికి ఉన్నారుగా పిల్లలు, పరాయి వాళ్ల మీద ఎందుకంత నిరసన అనుకుంది. నివేదిత ఇంటికి వచ్చింది. ఆనంద్ని ఒడిలో పండుకోబెట్టుకుని చిచ్చు కొడుతూ ఆలోచిస్తుంది. హేమ ప్రవర్తన చిత్రంగా ఉంటుంది. భర్త ఉన్నప్పుడు ఫ్రెండ్స్ని అంతగా ఇంటికి రానియదు. ఒక్కదాన్ని ఉన్నాను అనేటట్లు చేస్తుంది. ఆయన ఊరు వెళితే చాలు ఎవరో ఒకరు ఆ ఇంట్లో ఉంటారు. హేమకి మాధవరావుకి అంతగా పడదు. ఎప్పుడూ ఇద్దరూ దేనికో దానికి అరుచుకుంటూనే ఉంటారు. ఎవరైనా వింటారేమోనని ఇద్దరూ అభిమానపడరు.
ఒకసారి నివేదిత వెళ్లేసరికి ఇద్దరూ అరుచుకుంటున్నారు. ఒంటరిగా ఉన్నాను, ఒంటరిగా ఉన్నాను అంటావు. ఈ ప్రపంచంలో నువ్వొక్కదానివే ఉంటున్నావా? భర్తలు ఉద్యోగాలకి వెళ్ళినా ఆడవాళ్లందరూ ఉంటున్నారు. ఆ ప్రసాద్ భార్య లేదు, ఆ అమ్మాయి కూడా నీ ఈడుదేగా. అతను నాకంటే ఆఫీస్లో ఎక్కువ గడుపుతాడు. ఆ అమ్మాయి ఎప్పుడైనా గొడవ చేస్తుందా? ఏమిటి? హేమస్వరం తారాస్థాయికి లేచింది. ఏమిటి మీరు చెప్పేది? ఆ చెంబేడి కట్టకు నాకు సామ్యమా? దానిలాగే నన్ను అంట్లు తోమమంటారా? బట్టలు ఉతకమంటారా? మీకు సర్వెంట్గా పళ్ళెం పుచ్చుకు తిరగమంటారా? దానికి నాకు పోలిక తీసుకురావటానికి మీకు సిగ్గులేదు? ఆవిడ వెళ్ళాలని ఉంటే మాత్రం ఎక్కడికి వెళ్తుంది? కట్టుకోవడానికి ఓ శుభ్రమైన చీర ఉందా? ఫ్రెండ్స్ని సరదాకి హోటల్కి తీసుకువెళితే ఏమైనా ఇప్పించటానికి వాళ్ళు 10 జన్మల పాటు డబ్బు పోగు పోసుకోవాలి. మీ మగవాళ్ల బుద్ధి నాకు తెలియదా? ఎంతసేపు ఎదుటి ఆడవాళ్లని ఆకాశానికి ఎత్తుతారు. ఇంకోసారి ఇలాంటి మాటలు తెస్తే మాత్రం నేను ఊరుకోను. చెప్పేది శాంతం వినకుండా దండకం చదువుతావేం? ఆ పిల్ల కూడా కాస్తో కూస్తో చదువుకుందిగా. ఇద్దరు కలిసి కూర్చొని కబుర్లు చెప్పుకోకూడదు? నాకు ఆ పల్లెటూరి రకానికి పడదని చెప్పానా? నన్నేం చేయమంటావు ఇప్పుడు? ఆఫీస్ మానేసి నీ ఎదురుగా కూర్చోనా? ఆ మాట నేను అనలేదు, నువ్వు అనవు. నాకు తెలుసు, నువ్వు దర్జాగా తిరగటానికి డబ్బు కావాలి, నేను నీ ఎదురుగానూ కూర్చోవాలి. ఈ రెండు కుదరవు అని ఎప్పుడో చెప్పాను. నేనింతే, నాకు పని ముఖ్యం. నీ ఇష్టం, ఏమైనా అనుకో. నివేదిత ఆ పరిస్థితుల్లో వారి ఎదుట పడటం ఇష్టం లేక వచ్చేసింది. ఆయనకి ప్రసాదన్నా అతని కుటుంబమన్నా అభిమానం. ఉన్నంతలో చక్కగా హాయిగా ఉంటారని, అది అందరూ అలవర్చుకోవాలని అంటాడు. ఒకరోజు నివేదిత ప్రశాంతిని తీసుకురావటానికి స్కూల్కి వెళ్ళింది. అదే స్కూల్లో మాధవరావు కూతురు రమ, కొడుకు విజయ్ చదువుతున్నారు. హేమ కారులో వచ్చింది. వెంట స్నేహితురాళ్ళు ఉన్నారు. నివేదిత పక్కగా నిలబడింది. రమ, ప్రశాంతి కలిసి వస్తున్నారు. హేమ రమ వీపు మీద ఒక్కటి చెరిచింది. ఇంకోసారి ఇలాంటి అలగా రకాలతో మాట్లాడావంటేనా అంది. ఆ మాట నివేదిత వినాలని బిగ్గరగానే అంది. నివేదిత జవాబు చెప్పబోయి తమాయించుకుంది. హేమ స్నేహితురాళ్ళు అందరూ ఖరీదైన బట్టలు వేసుకున్నారు, నగలు పెట్టుకున్నారు. నివేదిత కూతుర్ని తీసుకుని వెళుతుంటే ఈరోజు ప్రతి వాళ్ళు కాన్వెంట్ చదువులకి ఎగబడటమే, డబ్బున్నా లేకపోయినా సరే అంది కంపరంగా. ఎప్పుడూ లేంది నివేదితకి ఆ రోజు చాలా కోపం వచ్చింది. వెనక్కి తిరిగి, ఈ స్కూలు మీ తాతగారు కట్టించలేదు కదండి అనాలనిపించింది. అనవసరమైన తర్కం మరింత స్పర్ధకి దారితీస్తుంది. ఆవిడ కోపానికి కారణం తనకి బాగానే తెలుసు. మాధవరావు గారు తనని మెచ్చుకుంటాడు. ఎప్పుడైనా వెళితే ప్రసాద్ భార్య వచ్చింది, ఏం కావాలో కనుక్కో అంటూ తొందర చేస్తాడు. భర్త అలా అనటం విని హేమ మరింత ఆలస్యం చేస్తుంది. తన మీద ఆవిడ చూపే వైర్యం చాలా అన్యాయమైనదని నివేదిత అభిప్రాయం. వాళ్ళకి సాధ్యమైనంత దూరంగా ఉండాలని చూస్తుంది. కానీ ఆఫీస్లో మాధవరావు, ప్రసాద్ ఉద్యోగరీత్యా చాలా సన్నిహితంగా ప్రాణప్రదంగా ఉంటారు. వాళ్ల మధ్య ఈ ఆర్థిక వ్యత్యాసాలు లేవు. మాధవరావు ప్రసాదరావుకి చాలా దూర బంధువు. డబ్బున్న అమ్మాయి హేమని చేసుకుని అతను ఉద్యోగంలో పైమెట్టుకి సునాయాసంగా ఎక్కేశాడు. మగవాళ్లిద్దరూ ఆడవాళ్లు కూడా కలిసి ఉండాలని ఆశిస్తారు. నివేదిత భర్తకిష్టం కాబట్టి హేమతో బాగుండాలని, స్నేహం కలుపుకోవాలని ప్రయత్నించేది. ఆమె తిరస్కారం పట్టించుకునేది కాదు. అది హేమకి మరింత లోకువగా ఉండేది. ఇందులో పట్టించుకోకపోతే ఏమీ లేదు, పట్టించుకుంటే మాత్రం చాలా ఉంది. నివేదిత తనకి బాధ అనిపించినా భర్త ముందు ఎత్తేది కాదు. ఎందుకంటే దానివల్ల ప్రయోజనం లేదు. దానికి అతను పరిష్కారం చెప్పడు. నా భార్యని అలా అంటుందా అంటూ కొంతమంది మగవాళ్లులా కారాలు మిరియాలు నూరడు. అబ్బా, ఆయన చాలా మంచివాడు, ఆ అమ్మాయి అంతే, నువ్వు సర్దుకోరాదు అంటాడు. భర్త స్వభావం తెలిసిన నివేదిత అందుకే ముందే అంతా సర్ది వేస్తుంది. ఆవిడ మాటలు తనని కాదు అని విదిలించేయటం అందుకే. కాని అది కూడా చాలా బాధాకరమే. గొంగలి పురుగు మీద పడితే పారేటప్పటి కంపరం. తన సంసారాన్ని, తన పిల్లల్ని హేళన చేస్తే హేమకి ఏం వస్తుంది? ఎంత ఆలోచించినా నివేదితకి అర్థం కాలేదు. మేము గొప్పవాళ్లం అనే అహమా, లేక అందరికీ వంకలు పెట్టటం ఆమె స్వభావమా? ఏదైనా కాని నివేదితకి మాత్రం చాలా ఇబ్బందిగానే ఉండేది. తర్వాయి భాగం వచ్చే వీడియోలో.